సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచను ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసనని మీతో నిజముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసనని వారితో చెప్పాను కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చిచున్నవని చెప్పాను అప్పుడు వారు బోధకుడా అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును ఇవి జరగబోవునని సూచన ఏమని ఆయన నడుగగా ఆయన మీరు మోసపోకుండా చూచుకొనుడి అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయన ననియూ కాలము సమీపించననియు చెప్పుదురు మీరు వారి వెంబడిపోకుడి మీరు యుద్ధములను గూర్చి కలహములను కూర్చియు వినినప్పుడు జడియకుడి ఇవి మొదట జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదని చెప్పాను మరియు ఆయన వారితో ఇట్లా నేను జనం మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగుళ్ళను కరువులను తటస్థించును ఆకాశము నుండి మహా భయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మను బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మను రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకొని పోయి సమాజ మందిరములకును చెరసాలలకును అప్పగించి హింసింతురు ఇది సాక్షార్థమై మీకు సంభవించును కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనసులో నిశ్చయించుకొనుడి మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును తల్లిదండ్రుల చేతను సహోదరుల చేతను బంధువుల చేతను స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుతురు వారు మీలో కొందరిని చంపించరు నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు ఎరుషలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి అప్పుడు యూదయలో ఉండు కొండలకు పారిపోవలను దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశింపకూడదు లేఖనములలో రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు ఆ దినములలో గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చును వారు కత్తివాత కూలుదురు చెరపట్టబడిన వారై సమస్తమైన అన్యజనముల మధ్యకు పోవుదురు అన్యజనముల కాలములు సంపూర్ణ మగు వరకు ఎరుసలేము అన్యజనముల చేత త్రొక్కబడును మరియు సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకం మీదకి చిన్న వాటి విషయమై భయం కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యం చెడి కూలుదురు అప్పుడు మనిషి కుమారుడు ప్రభావంతోను మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చిట చూచు చూతురు ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి మీ విడుదల సమీపించుచున్నదనెను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను అంజూరపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి అవి చిగురించుట చూచి వసంతకాలం అప్పుడే సమీపమాయనని మీ అంతటా మీరే తెలుసుకుందరు గదా అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యం సమీపమాయనని తెలుసుకొనుడి అవన్నీ జరుగు వరకు ఈ తరం గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమునో గతింపవు మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు మెలకువగా ఉండు అని చెప్పాను ఆయన ప్రతిదినము పగటి అందు దేవాలయంలో బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కడ వచ్చుచుండిరి